ఈవీఎంలలో రాజు ప్రాణం, ఈడీ, సిబిఐ, IT వ్యవస్థలే ఆయన బలం. ప్రధాని మోదీపై రాహుల్ పరోక్ష విమర్శలు. ఓటింగ్ మెషిన్లను దుర్వినియోగం చేస్తున్నారని ఆరోపణ. ప్రజల మద్దతు తమకే ఉందని ధీమా. ముంబైలో ముగిసిన న్యాయయాత్ర పాల్గొన్న ఇండియా కూటమి నేతలు అంటూ ఆదివారం భారత్ జోడో న్యాయయాత్ర ముగింపు సందర్భంగా ముంబైలోని శివాజీ పార్క్లో నిర్వహించిన సభలో మాట్లాడుతున్న రాహుల్ గాంధీ అంటూ ఓటింగ్ మిషన్లను దుర్వినియోగం చేస్తున్నారు అని చెప్పి రాహుల్ గాంధీ అంటున్నారు. కానీ ఇప్పటికే సుప్రీంకోర్టులో ఒక 40 సార్లు, ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, 40 సార్లు సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి పిటిషన్లని విచారించినటువంటి సుప్రీంకోర్టు 100% ఈవీఎంలు చాలా సేఫ్, 100కి 100% ఎలాంటి అవకతవకలకి ఆస్కారమే లేదు, ఈవీఎం మిషన్లను ట్యాంపరింగ్ చేసే ఛాన్సే లేదని చెప్పి తేల్చి చెప్పిన తర్వాత కూడా దేశ ప్రజల్లో ఇంకా కొంత ఈ అన్రెస్ట్ని క్రియేట్ చేయడమే అని అంటారు. సరే, లైవ్లో టీవీ షోల్లో అక్కడ ఇక్కడ వచ్చి ట్యాంపరింగ్ చేసే అవకాశాన్ని చూపించిన నిపుణులది ఎంత కరెక్టో ఎంత తప్పో తెలియదు, కానీ ఇట్లాంటి పెద్ద నాయకులు కూడా మాట్లాడే మాటలతోని కొంతమంది ఇంకా నమ్మకాన్ని కోల్పోతారు. అరే, నేను వేసిన ఓటు కరెక్ట్గా పోవట్లేదా, నేను వేసిన ఓటు నేను ఒకరికి వేస్తే ఇంకొకరికి పోయిందా అనే ఒక ఆలోచన పుట్టే విధంగా ఈవీఎం మిషన్ల మీద ఉండే నమ్మకాన్ని పోగొడుతున్నారు. ఒకవేళ ఈయనన్న మాటలే పట్టించుకుంటే congress పాలిత రాష్ట్రాలలో మరి ఈవీఎం ట్యాంపరింగ్ జరగలేదా, జరిపించలేదా? ఒకవేళ ఇక్కడ తెలంగాణనే తీసుకుందాం, తలుచుకుంటే బీజేపీ 8 సీట్లే ఎందుకు తెచ్చుకుంటుంది? ఈవీఎం ట్యాంపరింగ్ చేసే అవకాశమే ఉంటే బీఆర్ఎస్ అధికారంలో 2 సార్లు ఉండే కదా, వాళ్ళు చేసుకునేటోళ్ళు కదా, వాళ్ళకి అవకాశం ఉండే కదా, వాళ్ళకి ఆ ఛాన్స్ ఉండే కదా. బీజేపీతో పొత్తు పెట్టుకొని మళ్ళీ వాళ్ళ అధికారంలోకి వచ్చే ఆస్కారము అవకాశము రెండూ చేజేతులారా ఎందుకు మిస్ చేసుకుంటారు? ఈవీఎంలలో కనుక ట్యాంపరింగ్ చేసే అవకాశం ఉంటాయనేది సూటి ప్రశ్న. congress అధికారంలోకి వచ్చిన చోట ఈవీఎం ట్యాంపరింగ్ జరగలేదు, మరి అక్కడ ఎందుకు మాట్లాడారు? అక్కడ కూడా మరి అదే చెప్పొచ్చు కదా, తెలంగాణలో ఈవీఎం మిషన్లు సరిగ్గా పనిచేయలేదు అని ఒకసారి చెప్పుంటే క్లారిటీ వచ్చేది ప్రజలకి. గెలిస్తే పని చేసినట్టు, ఓడిపోతే పని చేయనట్టు, ఇది లెక్క. నేడు జగిత్యాల్లో మోదీ సభ ఏర్పాట్లను పరిశీలించిన బీజేపీ నేతలు పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమవారం జగిత్యాల జిల్లా కేంద్రంలో బీజేపీ విజయ సంకల్ప సభ నిర్వహించనున్నారు. స్థానిక గీతా గ్రాండ్లో ఉదయం 11:30 గంటలకు నిర్వహించే ఈ సభలో ప్రధాని మోదీ పాల్గొనున్నారు. ఈ నేపథ్యంలో మోదీ ఏపీ పర్యటన ముగించుకొని ఆదివారం రాత్రి 8 గంటలకు ప్రత్యేక విమానంలో బేగంపేట ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. 8:10 రాజ్భవన్ చేరుకొని అక్కడే బస చేశారు. సోమవారం ఉదయం 10 గంటలకు రాజ్భవన్ నుంచి బయలుదేరి 10:10 బేగంపేట ఎయిర్పోర్టుకు చేరుకుంటారు అంటూ జగిత్యాల సంబంధించిన సభకి సంబంధించినటువంటి వార్త అది.
ఇదేదో ప్రజలకు అక్కడికొచ్చి ఒక వార్త వచ్చింది. కరెంటు వాడకం 1.5 కోటి యూనిట్లు పెరిగింది. ప్రతిరోజు 300 మిలియన్ యూనిట్లకు పైనే సరఫరా. ఎండల తీవ్రత, అగ్రికల్చర్ వినియోగం పెరగడంతో ఫుల్ డిమాండ్. పవర్ బ్యాంకింగ్ పాలసీతో డిమాండ్కు సరిపడా సరఫరా చేస్తున్న డిస్కంలు. గతంలో కంటే అగ్వకే కరెంటు కొనుగోలు అంటూ అగ్వకే కొంటున్నామని చెప్తూ వాడకం పెరిగిందని చెప్తున్నారు. ఎప్పుడు దేనివల్ల? ఎండల తీవ్రత ఒకటి, అగ్రికల్చర్ వినియోగం పెరగడం అని చెప్పి దానికి సంబంధించిన వార్త ఇది. 300 మిలియన్ల యూనిట్లకు పైన సరఫరా చేస్తున్నట ప్రతిరోజు. ఇంత వాడకం మరి మనకు మంచిదో, మన భవిష్యత్ తరాలకు మంచిదో, మరి ఈ గ్లోబ్కి మంచిదో తెలియదు. కానీ మరి కరెంటు వాడకం మాత్రం విచ్చలవిడిగా పెరిగిపోయింది. మళ్ళీ ఇందులో ఉచిత విద్యుత్ అని చెప్పి ప్రభుత్వాలు తెచ్చే ఈ పథకాల వల్ల కూడా ఏమైతుంది, అయ్యో ఏం కాదు పుణ్యానికే కదా అనే మాటలు వినిపిస్తూ ఉన్నాయి అక్కడక్కడ. నేనే విన్న సాక్షాత్తు ఆ లైట్ బంద్ చేయొచ్చు కదా అంటే ఏముంది ఫ్రీయే కదా అని అనుకుంటారు ఒక జాగల. అంత సింపుల్గా అయిపోయింది. సో దీనిపైన దృష్టి పెట్టాలి. ఫ్రీ అని వచ్చినంత మాత్రాన దాన్ని పాడు చేసుకుంటే, దాన్ని వృధా చేస్తే రేపు పొద్దున మనమే బాధపడతాం, మన భవిష్యత్ తరాలకే ఏం లేకుండా చేస్తాం. ఎందుకంటే ఈ భూమి మన ఒక్కడి సొంతం కాదు. మనం పుట్టినాం, మనం బతుకుతున్నాం కాబట్టి ఇక ఇది నా సొంతం, నేను ఏదంటే అదే అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే రేపు మనకంటే మొదలు వాళ్ళు ఉన్నారు, మనం మొదలు కాదు తుద కాదు, మనకంటే మొదలు ఉన్న వాళ్ళు ఉన్నారు, మనకు తర్వాత వాళ్ళు కూడా ఉంటారు. ఈ భూమి మీద ఉండాలంటే గతంలో మన పెద్దవాళ్ళు మన ముందు తరాలు చేసిన ఎంతో కొంత మంచి వల్ల ఇవాళ ఇట్లా నడుస్తూ ఉంది సమాజం కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి ప్రకృతి సహకరించడం కావచ్చు. ఇది కనుక మనం కాపాడకపోతే రేపు మన పిల్లలు, వాళ్ళ పిల్లలు, భవిష్యత్ తరాలు బతకాలి కదా ఇదే భూమి మీద. మనమేం కట్టకట్టుకొని మడత పెట్టుకొని తీసుకుపోం కదా పైకి. సో ఇక్కడ ఉన్నన్ని రోజులు ఎంతో కొంత మన చేతనైనంత మంచి చేస్తే అది ముందు తరాలు బతుకుతాయి. ఈ ప్రకృతిని కాపాడాలి, ఈ గాలి, ఈ నీరు, ఈ భూమిని కలుషితం చేయొద్దు, దానికి వినియోగం తగ్గించాలి కరెంట్ అని చెప్పి మేధావులు, ఎంతోమంది ఇంటలెక్చువల్స్ ఎన్నోసార్లు మనం ఈ గ్లోబల్ వార్మింగ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకి ఇస్తున్నప్పటికీ మనం చాలా లైట్ తీసుకుంటున్నాం. మనం వాడుతున్న ఏసీలు, మన మోటార్లు, మన లైట్లు విచ్చలవిడి వినియోగం అయిపోయింది. మరి ఆ వినియోగం మరి ఏడికి దారితీస్తుందా అన్న భయాన్ని మాత్రం అక్కడక్కడ మనం వస్తున్నటువంటి వార్తలను చూస్తూ ఉంటాం. కొంత స్వయం నియంత్రణ అనేది ఒకటి ఉంటే నిజంగా మంచిది. మనిషికి కదా స్వయం నియంత్రణతోని సెల్ఫ్ ఉంటుంది కదా, దాంతో కొంత రిస్ట్రిక్షన్ కనుక పెట్టుకున్నట్టయితే, లిమిట్స్, సెల్ఫ్ లిమిట్స్ కనుక ఉన్నట్టయితే కొంత మనం దాటిపోయే ప్రమాదం ఉండదు. వాటి వల్ల వచ్చే పరిణామాలను కొంచెం మనం ఎదుర్కోవడానికి శక్తి ఉంటుంది. అదొకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
సిరిసిల్ల నేతన్నలకు సూరత్లో శిక్షణ, ప్రభుత్వ ఆధ్వర్యంలో కొత్త టెక్నాలజీపై ట్రైనింగ్ ఇచ్చేందుకు ఏర్పాట్లు. ట్రైనింగ్ పూర్తయ్యాక మోడర్న్ లూమ్స్ కొనుగోలుకు బ్యాంకు రుణాలు అంటూ ఇక సిరిసిల్ల నేతన్నలకు సూరత్లో శిక్షణ ఇస్తున్నామని చెప్పి చెప్తున్నటువంటి వార్త అది. And phone tapping case police కస్టడీలో ప్రణీత్రావు. అదే అనుకున్నాం కదా, చంచల్గూడ జైలు నుంచి కస్టడీకి తీసుకున్నారు. రహస్య ప్రాంతంలో విచారణ చేస్తూ ఎస్ఐబిలో విధులపై ఆరా, నేడు రెండో రోజు కస్టడీలో ఎంక్వైరీ అంటూ ప్రణీత్రావు చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ ఏదైతే ఉందో ప్రభుత్వ పెద్దలు చెప్తే నేను చేసినా అని చెప్పిండు కదా, ఆ పెద్దలు ఎవరు ఏంటి మొత్తం బయటికి వస్తుందా, కూపీ లాగుతున్నారు అది. ఇంకొక ముఖ్యమైన వార్త, కవిత అరెస్టుపై సుప్రీంకు లాయర్లతో ktr, హరీష్. ఈడీ ఆఫీసులో కవితతో భేటీ, తొలి రోజు ఈడీ విచారణపై ఆరా. ఇవాళ విచారణకు రావాలని విజయ్ నాయర్, అరుణ్ పిల్లైకి ఈడీ ఆదేశం అంటూ ఆదివారం ఢిల్లీలోని ఈడీ ఆఫీసులో ktr, kavitha భర్త అనిల్. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అరెస్టుపై సుప్రీంకోర్టుకు వెళ్లాలని ఆ పార్టీ నేతలు యోచిస్తున్నారు. కవిత ఈడీ కస్టడీ నేపథ్యంలో ktr, హరీష్ రావు ఆదివారం మధ్యాహ్నం ఢిల్లీ చేరుకున్నారు. ఆమెకు లీగల్గా అందించాల్సిన సహాయంపై న్యాయ నిపుణులతో చర్చించారు. కవిత కేసును వాదిస్తున్న సీనియర్ అడ్వకేట్ విక్రమ్ చౌదరిని కలిశారు. కాసేపు చర్చల అనంతరం సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాదులు కపిల్ సిబల్, ముకుల్ రోహిత్గీలు కూడా వర్చువల్గా ఈ మీటింగ్కు హాజరైనట్లు పార్టీ వర్గాల ద్వారా తెలిసింది అంటూ కవిత అరెస్టు పైన సుప్రీంకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టులో కొట్లాడాలి బలంగా, కవితను ఎట్లయినా సరే విడిపించుకొని తీసుకురావాలని చెప్పి అన్న ఒక దిక్కు బావ ఒక దిక్కు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈడికెళ్ళి ఫ్లైట్ వేసుకొని పోయినరు, ఆడ కూర్చున్నారు. ఇక మరి కవితక్కను రిటర్న్ కవిత దొంగని రిటర్న్ తీసుకొస్తారా లేకపోతే ఆడనే అప్పచెప్పి బాయ్ బాయ్ చెప్పేస్తారా అనేది అతి త్వరలో తేలిపోతుంది. ఇప్పుడు ఇక డబ్బులు ఇన్ని రోజులు సంపాదించుకున్నారు కదా, ఆ డబ్బులు పెట్టి ఎక్కడికి వెళ్ళి ఆమెను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకొక మాట గుర్తొస్తుంది, అంటే కామన్ పబ్లిక్ అనుకుంటున్న ఒక మాట చెప్తా నేను. అసలు కల్వకుంట్ల కుటుంబంలో కానీ లేకపోతే సరే అనిల్ది, ఆమె భర్త అనిల్ది ఇంటి పేరు తెలియదు మనకి, ఆ కుటుంబంలో కానీ అసలు ఈ వ్యాపారం చేయనీకి, లిక్కర్ వ్యాపారం చేయనీకి మొగోళ్ళే లేరా? ఎందుకు ఆడామె చేసింది? ఆ చేసిన ఆమె అది అక్రమంగా ఎందుకు చేయాల్సి వచ్చింది? ఆమె లెజిటిమేట్ వే ద్వారా ఏమైనా కొనుక్కోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు అని గొప్పలు నీతులు చెప్పిన ఆమె ఎట్లా చేసింది అసలు? వాళ్ళ ఇంట్లో మొగోళ్ళే లేరు అసలు వ్యాపారం చేయనీకి? వీళ్ళు సన్నాసుల, సుంటల, దద్దమ్మల, పని చేతగానోళ్ళ, వీళ్ళు రాజకీయాలు చేస్తే ఆమె వ్యాపారం చేసిందా? ఏంది అసలు ఇదని పబ్లిక్ విస్తృతంగా మాట్లాడుకుంటా ఉన్నారు. ఏం చెప్పమంటారు వాళ్ళకి? ఏం ఉండే కానీ ఇక వాళ్ళు ఈమెతోనే చేపించిర్రు అని చెప్పాల్సి వచ్చింది వేరేటోళ్ళు అడుగుతూ ఉంటే. అది పరిస్థితి. వ్యాపారం ఆమె చేస్తుంది, అది అక్రమంగా చేస్తుంది, అందులో 100 కోట్ల ముడుపులు ఉంటాయి, మనీ లాండరింగ్ ఉంటుంది అందులో.
ఇట్లున్నది పరిస్థితి. అది మనకి ఇప్పుడు ఇలా గొప్ప. తెలంగాణ నుంచి ఒక ఆడబిడ్డని అరెస్ట్ చేసి తీసుకెళ్తే రోడ్లపైకి వచ్చి మొత్తం రోడ్లన్నీ దిగ్బంధం చేసేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాయి బీఆర్ఎస్ వర్గాలు. చేసిండ్రా? ఏంటన్నా ఏమన్నా ఆగిందా? ఆమెను అరెస్ట్ చేస్తే ఏమన్నా భూకంపం వచ్చిందా? ఇక్కడ ఏమన్నా తలకిందులు అయ్యిందా? ఏమీ కాలే, ఎవడు పట్టించుకోలే. వార్తలలో కూడా ఇంకో 4 రోజులు వస్తుంది, ఆ తర్వాత ఆమె అటే ఉంటుంది. ఎలక్షన్ల రిజల్ట్స్ వచ్చేదాకా నాకు తెలిసి ఆమెను బయటికే తీసుకురారని చెప్పుకుంటారు. కామన్ పబ్లిక్ ఏమంటారు అంటే అసలు kavitha కరెక్ట్ టైంలో అరెస్ట్ అయింది, ఇక బీజేపీ కూడా ఇప్పుడు రిలీజ్ చేస్తే మళ్ళీ వేరే వస్తుంది, రాగానే ఇక కొంగు పట్టుకొని అయ్యా అమ్మ అని చెప్పి అడుక్కుంటూ ఉంటుంది. ఇక నన్ను బాధ పెట్టిర్రు, నన్ను తీసుకుపోయిర్రు, జైల్లో పెట్టిర్రు, నాకు తిండి పెట్టలేదని ఏడుస్తూ ఉంటుంది. ఆ దొంగేడుపులు చూసి కరిగిపోతారేమో తెలంగాణ సమాజం అని చెప్పి బీజేపీ కూడా, ఇక బీజేపీ అంటే మళ్ళీ ఈడీ, బీజేపీ కాదు, బీజేపీ మీద వేస్తారని అనుకోకూడదు. మళ్ళీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ పని చేస్తుంది, ఇంకా రిజల్ట్స్ అయ్యేదాకా కూడా ఆమెను బయటకు వదిలిపెట్టదు అని చెప్పి అంటా ఉన్నారు. అట్లీస్ట్ డబ్బాల ఓట్లు పడేదాకానన్నా. ఇవాళ నుంచి 10th exams April 2 వరకు నిర్వహణ. హాజరు కానున్న 5,08,000.